ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో బెండని ఎలా పండించాలి అనే దాని మీద చర్చిద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో బెండని సాగు చేయాలంటే ప్రధానంగా మొదట దుక్కిలో 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువు చల్లుకొని దానికి biological application Trichoderma, Pseudomonas, Bacillus subtilis, EM solution, multi consortia అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క లీటరు 6 రకాలు 6 లీటర్లు పశువుల ఎరువులు కలిపి భూమి మీద చిమ్మి దున్నుకోవాలి. బాగా 2-3 సార్లు మెత్తటి దుక్కి చేసుకొని భూమిని సాగుకి అనుకూలంగా సిద్ధం చేసుకోవాలి. అయితే పంట మనం బెండని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ సమయంలో సాగు చేసుకోవచ్చు? పంట సమయం వచ్చేసరికి జూన్ జూలై నెలలో కానీ ఫిబ్రవరి మార్చి నెలలో కానీ ఈ రెండు సమయాల్లో సాగుకి అనుకూలం. ఇది ఉష్ణమండల పంట, ఎక్కువ చలిని తట్టుకోలేదు. చలికాలంలో దీని పంట దిగుబడి రాదు, చలిని తట్టుకొని పెరగదు. కాబట్టి రైతులు చలికాలం అనేది వదిలిపెట్టి చలికాలానికి ముందు వేసవికాలంలో ఇది సాగు చేసుకోవటానికి అనుకూలం. విత్తన మోతాదు వచ్చేతలకి తొలకరి వానలకు వచ్చేతలకి 4 నుంచి 6 కేజీలు ఒక ఎకరానికి విత్తనం అవసరం పడుతుంది. అదే వేసవి కాలంలో వచ్చేతలకి 7 నుంచి 8 కేజీలు ఒక ఎకరం సాగు చేసుకోవడానికి విత్తనం అవసరం ఉంటుంది. వేసవి కాలంలో వచ్చేసరికి అధిక ఉష్ణోగ్రత వల్ల పంట ఎదుగుదల కొంచెం క్షీణించింది కాబట్టి విత్తన మోతాదుని పెంచుకోవటం ద్వారా మనం దిగుబడిని సాధించవచ్చు. తర్వాత దిగుబడి వచ్చేసరికి తొలకరి వానల్లో సాగు చేస్తే 3 నుంచి 4 టన్నులు దిగుబడి వస్తుంది. అదే వేసవి కాలంలో సాగు చేస్తే 2 నుంచి 2.5 టన్నుల వరకు దిగుబడి మనం సాధించవచ్చు. ఇది విత్తనాన్ని నాటే ముందు విత్తన శుద్ధి అనేది కంపల్సరీ చేసుకోవాలా. ఈ విత్తన శుద్ధికి వచ్చేసరికి ట్రైకోడర్మా 1 ml, Pseudomonas 1 ml, EM solution 1 ml, multi consortia 1 ml, original waste decomposer 1 ml, మొత్తం 500 ml తీసుకొని ఈ విత్తనానికి పట్టించి నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. తర్వాత ఈ బెండకొచ్చేతలికి ప్రధానంగా మనం నీటి తళ్ళు ఇచ్చేటప్పుడు కానీ ప్రతిసారి కూడా OWC original waste decomposer అనేది ప్రతి తడిలోనూ 100 నుంచి 150 లీటర్లు 200 లీటర్లు భూమి ద్వారా పారించడం ద్వారా ఈ బెండ పంటలో అధిక దిగుబడిని మనం సాధించవచ్చు. తెగుళ్ళ ఉధృతిని కూడా బాగా తగ్గించవచ్చు తక్కువ కాస్ట్లో. ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అన్నదాన్ని మనం రైతు స్థాయిలోనే మనమే బెల్లం నీళ్లతోటి డెవలప్ చేసుకొని ఇవ్వటం ద్వారా ప్రతి తడికి ప్రతి 4-5 రోజులకి తడి అవసరం ఉంటుంది. వర్షాకాలంలో పెద్దగా వర్షాలు పడుతుంటాయి కాబట్టి జూన్ జూలై నెలల్లో అప్పుడు సాయిల్ అప్లికేషన్స్ ద్వారా స్ప్రేయర్ ద్వారా కూడా నేలకు కొట్టొచ్చు. సో ఎండాకాలంలో మట్టికి ప్రతి 4-5 రోజులకు ఒక తడి ఇవ్వాల్సి వచ్చింది బెండకి. అలా ఇచ్చిన ప్రతి 4-5 రోజులకి ఈ OWDC అనేది 100 నుంచి 150 లీటర్లు ప్రతి తడిలో మట్ట నీళ్ల మట్ట పారించినట్లయితే మనం అధిక దిగుబడిని సాధించవచ్చు. పురుగులకు వచ్చేతలకి ఒక 5 రకాల పురుగులు దాడి చేయటం జరిగింది. ఇందులో దీపపు పురుగులు అనేవి ఆకు వెనక భాగాన గుడ్లు పెట్టి లార్వా ద్వారా పత్రహరితాన్ని గీకి తినడం జరిగింది. తర్వాత ఎర్రనల్లి, తెల్లదోమ, పేనుబంక ఇవి 4 కూడా రసం పీల్చే జాతులకి చెందినవే. ఇవన్నీ కూడా ఈ 4 రకాల పురుగులు కూడా దీపపు పురుగులు కానీ, ఎర్రనల్లి కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక కానీ ఇవి 4 కూడా ఆకు వెనక భాగాన పత్రహరిత గ్రంథుల్ని విధ్వంసం చేసి రసం పీల్చడం ద్వారా పంటను డ్యామేజ్ చేయడం జరిగింది. ఇవి 4 కూడా అటాక్ కాకుండా స్టార్టింగ్ నుంచి బయోలాజికల్స్ అప్లై చేసినప్పుడు ఇవి 4ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకే అప్లికేషన్ ద్వారా 2-3 రకాల పురుగులను కూడా కంట్రోల్ చేసే విధానం ఇక్కడ బయోలాజికల్ అప్లికేషన్లో ఉంటుంది. ఈ దీప పురుగుల నివారణకు వేప, సీతాఫల్, కానుగ, ఆముదం, లవంగం ఈ 5 ఎక్స్ట్రాక్ట్స్లో సీడ్ కల్నన్ ఎక్స్ట్రాక్ట్ అని విత్తనం ద్వారా రసాన్ని తీయటం జరుగుతుంది. ఈ ఎక్స్ట్రాక్ట్స్ని ఏవైనా 2 కానీ, 3 కానీ, 4 కానీ, 5 కానీ సమపాళల్లో 1 లీటర్ కాన్సన్ట్రేషన్లో తీసుకొని 200 లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ దీప పురుగులు అనేవి పోవటం జరిగింది. ఇదే ఎక్స్ట్రాక్టు పేనుబంకని కూడా కంట్రోల్ చేసిద్ది. ఇదే ఎక్స్ట్రాక్టు తెల్లదోమని కంట్రోల్ చేసిద్ది. ఇదే ఎక్స్ట్రాక్టు ఎర్ర నల్లిని పార్షియల్గా కంట్రోల్ చేసిద్ది. అంటే ఒక ఎక్స్ట్రాక్ట్ను స్ప్రే చేయటం ద్వారా ఈ రసం పీల్చే పురుగులన్నింటినీ కూడా మిగిలిన రకాలని, దీన్ని ప్రధానంగా నువ్వు స్ప్రే చేసినప్పటికీ మిగిలిన రకాల్లో 50% వీటిని కంట్రోలింగ్ కూడా ఈ ఎక్స్ట్రాక్ట్ చేయటం జరుగుతుంది. తర్వాత ఎర్రనల్లికి వచ్చేసరికి గ్రీన్ కెమిస్ట్రీలో బయో ఎక్స్టీఎం అనే ముందు ఉంటుంది. ఇది ఉధృతిని బట్టి తక్కువ ఉధృతుంటే 3 ml per litre, అంటే 200 లీటర్ నీళ్ళకి 600 ml వేసి కొట్టాలా. బాగా ఉధృతి ఎక్కువగా ఉంటే కనుక 1 litre per 200 litre water, అంటే 5 ml per litre ప్రకారం ఈ బయో ఎక్స్టీఎం అనేది కొట్టాలి. కొట్టినప్పుడు ఈ బయో ఎక్స్టీఎం ఎర్రనల్లినే కాదు తెల్లదోమని, ఈ దీప పురుగులను కూడా కంట్రోల్ చేసిద్ది. ఈ బయో ఎక్స్టీఎం అనేది మొవ్వా కాయదొలుచు పురుగులను కూడా ఈ బయో ఎక్స్టీఎం స్ప్రే చేయటం వల్ల మొవ్వా కాయదొలుచు పురుగును కూడా కంట్రోల్ చేయొచ్చు. అలా ఈ ఎర్రనల్లి కోసం దీన్ని స్ప్రే చేసినప్పటికీ అల్టిమేట్గా ఈ రకాలను కూడా ఎంతో కొంత ఇది కంట్రోల్ చేసుకుంటూ వస్తుంది. ఇది ఆల్ ఇన్ వన్ అన్నట్టు. తర్వాత ఎర్రనల్లి ఉధృతిగా ఉంటే బయలాజికల్ అప్లికేషన్స్లో హిర్సుటెల్లా, పోచోనియా, ప్యాసిలోమైసిస్ అని ఈ 3 రకాల ఫంగస్ని +4 మెథడ్లో ఎక్స్ట్రాక్ట్ బేస్లో తయారు చేసిన దాన్ని స్ప్రే చేస్తే కూడా ఎర్రనల్లి కంట్రోల్ చేస్తుంటుంది. తర్వాత తెల్లదోమకు వచ్చేసరికి బవేరియా వర్టిసెల్లం మెటారైజం +4 ఎక్స్ట్రాక్ట్ బేస్లో తయారు చేసింది స్ప్రే చేసినట్లయితే తెల్లదోమ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా బయలాజికల్ అప్లికేషన్లో బ్యాక్టీరియా కల్చర్లో మన దగ్గర సౌమ్య అని ఉంటుంది. సౌమ్యకి వేప ఎక్స్ట్రాక్ట్ కలిపి కొడితే కూడా తెల్లదోమ కంట్రోల్కి వస్తుంది. ఈ సౌమ్య ఎక్స్ట్రాక్ట్, వేప ఎక్స్ట్రాక్ట్ అనేది తెల్లదోమని ప్రధానంగా చేసుకొని మనం కొట్టినా ఇవి ఎర్రనల్ని, దీప పురుగుల్ని, పేనుబంకను కూడా కంట్రోల్ చేయడం జరిగింది. ఈ పేనుబంకని పార్షియల్లీ కంట్రోల్ చేయడం జరిగింది, పూర్తిగా కంట్రోల్ చేయలేవు. ఒక మోస్తరుగా ఈ పేనుబంకను కూడా ఇవి సౌమ్య వేప ఎక్స్ట్రాక్ట్స్ కంట్రోల్ చేయడం జరిగింది. అదే పేనుబంక వచ్చినప్పుడు గంజి, పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం స్ప్రే చేసినట్లయితే ఈ పేనుబంకను పూర్తి 1-2 స్ప్రేలోనే కంప్లీట్గా జీరో చేయొచ్చు ఈ పేనుబంకని. గంజి, పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం. ఇందులో ఏం చేయాలంటే గంజి పౌడర్ 200 గ్రాములు తీసుకోవాలి, పుల్లటి మజ్జిగ 5 లీటర్లు తీసుకోవాలి. ఇంగువ ద్రావణం, ఇంగువ వచ్చేసరికి పచ్చ ఇంగువ 250 గ్రామ్స్ తీసుకొని ద్రావణం తయారు చేసి, మీకు ఇంతకుముందు మనం వీడియోలో చెప్పాము ఈ గంజి, పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం ఎలా చేసుకోవాలనేది. దాన్ని చూసి ఇది ఈ 200 లీటర్ నీళ్ళలో స్ప్రే చేసినట్లయితే ఈ పేనుబంక సమర్థవంతంగా నివారించబడింది. మొవ్వ మరియు కాయదొలుచు పురుగు అనేది బెండ పంటలో అత్యధిక ప్రమాదకరమైంది, రైతును ఆర్థికంగా నష్టం ఎక్కువ చేస్తుంది. ఇవన్నిటిని అధిగమించి పంట కోసే దశలో ఇది ఈ కష్టమంతా పడి వీటన్నిటికీ మందులు స్ప్రే చేసి కోసే దశలో ఈ మొవ్వ కాయదొలుచు పురుగు అటాక్ అయ్యి పంట నష్టాన్ని క్రియేట్ చేస్తుంది. దాని మూలంగా రైతు ఆర్థికంగా నష్టపోతాడు. దాని నివారణ కోసం బయలాజికల్ అప్లికేషను BVM+4 ఇది బ్రహ్మాండంగా పనిచేసిద్ది. ఇది మెటారైజం రైలీ అనే ఫంగస్ ఇండివిజువల్గా స్ప్రే చేసినా కానీ బ్రహ్మాండంగా పనిచేసిద్ది. బయలాజికల్ అప్లికేషన్లో బీటీ బ్యాక్టీరియా అని ఉంటుంది, బ్యాసిలస్ తురింజస్ బ్యాక్టీరియా అని ఉంటుంది. ఇది స్ప్రే చేసినా కానీ మొవ్వ కాయతొలుచు పురుగుని కంట్రోల్ చేస్తుంది. బయలాజికల్ అప్లికేషన్లో బ్యాక్టీరియా కల్చర్లోకి వచ్చేసరికి స్వాతి సౌమ్య ఇదొక లీటర్ ఇదొక లీటర్ 200 లీటర్ నీళ్ళకి కలిపి స్ప్రే చేస్తే కూడా మనకి కంట్రోల్కి వస్తుంది. అయితే నువ్వు ఈ మొవ్వ కాయతొలుచు పురుగు ఎక్కువ రోజులు పంట మీద ఉన్నట్లయితే 0 రూపాయి అనేది ఇన్కమ్ రాకుండా అయిపోయింది రైతుకి. అందుకోసమని ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేయాలన్నప్పుడు ఒక ఇవన్నీ BVM Beauveria వెట్సెల్లం మెటారైజం అనేది ఫంగస్ కల్చర్స్, మెటారైజం రైలీ అనేది కూడా ఫంగస్ కల్చరు, అదే బీటీ అనేది బ్యాక్టీరియా కల్చరు, స్వాతి సౌమ్య అనేది బ్యాక్టీరియా కల్చరు. కాబట్టి మీరు ఈ మొవ్వ కాయదొలుచు పురుగు అటాక్ అయినప్పుడు ఒక ఫంగస్ కల్చరు ఒక స్ప్రే చేసిన తర్వాత బ్యాక్టీరియా కల్చర్ ఒక స్ప్రే చేయాలి, మళ్ళా ఫంగస్ కల్చర్ ఒకటి స్ప్రే చేసిన తర్వాత bacteria culture Swathi Soumya apply చేయాలి. మార్చి మార్చి ఇవ్వటం ద్వారా తొందరగా రికవరీ వచ్చి పంట నష్టం అనేది తక్కువ స్థాయిలో కంట్రోల్ చేసి మంచి దిగుబడులు సాధించవచ్చు. తర్వాత బెండలో వచ్చే తెగుళ్ళు గురించి చర్చిద్దాం. బెండ సాగులో తెగుళ్ళకు వచ్చేతలకి బూడిద తెగులు, పల్లాకు తెగులు, ఎండు తెగులు ఈ మూడు ప్రధానంగా పంటను ఆశిస్తాయి. బూడిద తెగులు వచ్చేతలకి మనందరికీ తెలుసు, ఒక పౌడర్ లాగా ఆకు వెనక భాగాన పై భాగాన బూడిద రాలినట్టు తెల్ల కావురేసినట్టు వస్తుంటుంది. ఇది చలి లేకపోయినప్పటికీ వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చినప్పుడు ఈ బూడిద తెగుళ్ళు అనేది పౌడర్ మిల్లి అని అంటారు. దీనికి వచ్చేతలకి రెండు అప్లికేషన్స్ చేసుకోవాలి. గంజి, పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం కలిపి కొట్టినట్టయితే ఈ బూడిద తెగులు కంట్రోల్కి వచ్చింది. ఇందులో గంజి అనేది 200 గ్రాములు గంజి పౌడర్ తీసుకోవాలి, పుల్లటి మజ్జిగ 10 లీటర్లు తీసుకోవాలి, ఇంగువ అనేది 250 గ్రాములు తీసుకొని 200 లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేయాలి. ఒక స్ప్రే ఇది. రెండో స్ప్రే వచ్చేతలకి యాంపిలోమైసిస్ క్యుష్కులాస్ అనేది ఫంగస్ ఉంటుంది, ఇది 1 litre. OWDC original waste decomposer culture వచ్చేసరికి 20 లీటర్లు. ట్రైకోడర్మా విరిడి ప్లస్ హార్జానం రెండు కలిపింది. ట్రైకోడర్మాలో రెండు జాతులు ఉంటాయి, ట్రైకోడర్మా విరిడి అని, ట్రైకోడర్మా హార్జానం అని. అది రెండు కలిపింది 1 లీటరు. బ్యాసిలస్ సబ్టిలస్, సూడోమోనాస్ ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళల్లో కలిపి స్ప్రే చేయటం ద్వారా ఈ బూడిద తెగులను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఒక స్ప్రే, ఇది ఒక స్ప్రే, రెండు స్ప్రేల్లో మ్యాక్సిమం కంట్రోల్ అయ్యిద్ది. కాని పక్షంలో మళ్ళీ ఇది ఒక స్ప్రే చేసుకుంటే రికవరీకి వచ్చింది. తర్వాత పల్లాకు తెగులు అనేది శంకురోగం అంటారు. ఇది ప్రధానంగా తెగులు కాదు, ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువగా ఉండి వాటి మొక్కల ఆకు వెనక భాగాన్ని రసం పీల్చడం ద్వారా వైరస్ వ్యాప్తి చెందటం ద్వారా ఈ పల్లాకు తెగులు వచ్చింది. దీన్ని రాకుండా ఈ పల్లాకు తెగులేంది, నువ్వు ఎప్పుడైతే రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయలేని స్థాయికి మించి వాటి స్థాయిని నువ్వు రెగ్యులేట్ చేయలేని సందర్భంలో వాటి నుంచి వాటి రసం పీల్చేటప్పుడు నోటి ద్వారా లాలాజల గ్రంథుల ద్వారా ఊరిన రసాన్ని మొక్కలో పంపించడం ద్వారా ఈ పల్లాకు తెగులు అనేది రావటం జరిగిద్ది. కాబట్టి వాటిని ఒకవేళ నువ్వు కంట్రోలింగ్ కోసం వాటి మీద మందులు పిచికారీ చేస్తున్నప్పటికీ ప్రతి 20 రోజులకి ఒకసారి మొక్కకి వైరోవిన్ అనేది స్ప్రే చేయటం ద్వారా ఈ మొక్కల ఈ పురుగుల యొక్క లాలాజల గ్రంథుల నుంచి మొక్కలోకి చేరే రసాయనాల్ని ఈ వైరోవిన్ అనేది కంట్రోల్ చేయటం జరిగింది. కాబట్టి నీకు రసం పీల్చే పురుగు ఉధృతి తగ్గకపోయినా కొన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితుల్లో మనం అనుకున్నట్టు స్ప్రే చేసినా కానీ వాటిని రెగ్యులేట్ చేయటం కష్టమవుతుంది. అలాంటి సందర్భంలో కూడా ఈ వైరోవిన్ అనేది గేట్ లాంటిది, మొక్క లోపల వైరస్ కారక క్రిముల్ని చేరకుండా ఇది ఒక గేట్ లాగా ఇది అరికడుతుంది. కాబట్టి నువ్వు పంట మీద రసం పీల్చే పురుగుల్ని కొంచెం స్ప్రేలు చేసినప్పటికీ కంట్రోల్ కాని పక్షంలో కూడా మొక్క డ్యామేజ్ కాకుండా ఇది గేట్ లాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్క నాటిన కానించి ప్రతి 20 రోజులకి నెలకి ఒక స్ప్రే కాడికి పంటకాలం మొత్తం కూడా ఈ వైరోవిన్ అనేది ఇవ్వటం ద్వారా రసం పీల్చే పురుగుల నుంచి వచ్చే సమస్యలు, వాటి నుంచి వచ్చే వైరస్ని, పల్లాకు తెగుల్ని కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ఎండు తెగులుకు వచ్చేతలకి ఇది సాయిల్ బేస్, ప్రధానంగా భూమిలో హానికారక బ్యాక్టీరియాలు వృద్ధి చెందటం ద్వారా ఈ ఎండు తెగులు అనేది రావటం జరిగింది. ఇది రాకుండా ఉండటం కోసం నువ్వు మొక్క నాటిన రోజు నుంచి ప్రతి తడి లోపల OWDC original waste decomposer కల్చర్ని ప్రతి తడిలోనూ 100 నుంచి 150 లీటర్ల నుంచి నీ సామర్థ్యం తగ్గట్టు 200 లీటర్లు, 300 లీటర్లు ఎంత ఇవ్వగలిగితే అంత OWDCని ప్రతి తడి వెనక నీళ్లమట ఇస్తే ఎండు తెగులు అనేది రాదు. ఒకవేళ అలా చేస్తే కూడా అటాక్ అయిందనంటే Trichoderma viride, Trichoderma harzianum, Bacillus subtilis, Pseudomonas ఇవి ఒక్కొక్క లీటర్ కలిపి OWDC 20 లీటర్లు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి స్ప్రే 2-3 స్ప్రేలు చేస్తే ఈ ఎండాకు తెగులు కంట్రోల్ అయింది. సాయిల్ అప్లికేషన్లో OWDC original waste decomposer అనేది నువ్వు ఫ్రీక్వెంట్గా ఇస్తే అసలు ఈ తెగులు సమస్య ఉండదు. కాబట్టి రైతు మిత్రులు ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ organic లో ఈ రోజుకున్న అడ్వాన్స్డ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో, ఒక పంట కాలంలో కెమికల్లో వందల రకాల మందులు ఎలా అయితే ఉన్నాయో organic లో ఈ ఫార్ములేషన్స్ ఉపయోగించి మీరు బ్రహ్మాండమైన పంటని ఒక్క గ్రాము యూరియా, DAP, potash వాడకుండా సేంద్రియ పద్ధతిలో మనం బెండని ఈజీగా పంట పండించవచ్చు. కాబట్టి ఈ టైపు నాలెడ్జ్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్ని కాల్ చేసి మీకు ఇంకా ఇతర వివరాలు కానీ, ఇందులో చెప్పిన కాంపోజిషన్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఆ కల్చర్స్ ఇవన్నీ ఏవి కావాలన్నా మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.